Hi friends, V T T beautiful places ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయేది వెంకటేశ్వర స్వామి ఆల్బమ్ గురించి. వెంకటేశ్వర స్వామి ఆల్బంలో నిజరూప దర్శనంతో వెంకటేశ్వర స్వామి ఏ విధంగా కనపడతారు, స్వామివారికి అభిషేకం ఏ విధంగా ఉంటుంది, తర్వాత స్వామివారు మనకి ఏ విధంగా అలంకరణలో కనపడతారు అనే చక్కటి దృశ్యాన్ని ఈ ఆల్బమ్లో ఏ విధంగా చిత్రించారో ఒక్కసారి చూడండి. అంతకన్నా ముందుగా మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీ వంతుగా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అంటూ ఆ స్వామివారి నామస్మరణ చేద్దాము.
కమలాకుచచూచుకకుంకుమతో నియతారుణితాతులనీలతనో కమలాయతలోచనలోకపతే విజయీ భవ వెంకటశైలపతే. కమలాకుచచూచుకకుంకుమతో నియతారుణితాతులనీలతనో కమలాయతలోచనలోకపతే విజయీ భవ వెంకటశైలపతే. విజయీ భవ వెంకటశైలపతే. సచతుర్ముఖ షణ్ముఖ పంచముఖ ప్రముఖాఖిల
వెంకటాద్రిసమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన. వెంకటాద్రిసమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన. వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. స్థానం బ్రహ్మాండే నాస్తి కించన. వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి.